బా నింద్ర.
ఇదే ఒకసారి ఖాజా సాబ్ గారు, వాళ్ళ కుమారులు, వాళ్ళ బంధువులు, తాత అందరూ కూడా ఇదే లోన్లో వచ్చింది కాదు, ఇది లోన్ తీసుకుపోయింది వాళ్ళు, ప్రభుత్వం ద్వారా వచ్చింది కానీ ఏమి కాదు ఇది. ఈరోజే కొత్తగా జాండీ
John Deere, L and T John.
John Deere తీసుకోవడం జరిగింది. మంచి కంపెనీనే ఇది, ఏం ప్రాబ్లం లేదు. ఏదున్నా రైతులకు అవసరం ఇది, ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడు ఇస్తారో తెలీదు. ప్రభుత్వం గతంలో ఇచ్చిన ట్రాక్టర్లు కానీ మళ్ళా మనం ఇచ్చిన ట్రాక్టర్లు కానీ డబ్బులు కట్టినారు కూడా ఎవరైతే కంపెనీ వాళ్ళు ఉంటారో కట్టినారో కూడా తెలియదు. ఇంకా మన వరకు అయితే మనం చేసాం, అప్పట్లో కట్టిండే పెండింగ్ కూడా అని చెప్పేసి చెప్తా ఉంది. ఎక్కువ అప్పుడు మామూలుగా ఆ ట్రాక్టర్లు ఇస్తా ఉన్నింది, రైతులకు ఇస్తా ఉన్నింది, మనకి ఏది కావాలన్నా ఇచ్చే పరిస్థితి ఉండింది. అదే కాకుండా ఈరోజు సొంతగా జాండీర్ అయితే మంచి కంపెనీ అని చెప్పేసి తీసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఇది ఏదన్నా ఇదేదో మన లోన్లో వచ్చిందేమో, ఎట్లొచ్చిందని చెప్పేసి ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఏది కాదు, స్వతహాగా తీసుకున్నారు. ఆల్ the best చెప్తాను అందరు కూడా. చాలా సంతోషం కాదు సార్. వచ్చే ప్రేమతో మా మీద ఉన్నటువంటి పార్టీ అభిమానం అయితేనేమి, మా మీద ఉన్న గౌరవం అయితేనేమి, దీంతో వచ్చి మన ద్వారానే ఆ ట్రాక్టర్ని మన ద్వారా డ్రైవ్ చేయించే విషయంలో కానీ, లేకపోతే ఓపెన్ చేసే విషయంలో కూడా మనం ఉన్నటువంటి అభిమానంతో చేశారు కాబట్టి చాలా సంతోషపడతా ఉన్నాం. వాళ్ళు కూడా భగవంతుడు ఎలాంటి సమస్యలు లేకుండా రైతుల పరంగా కానీ, వాళ్ళ కుటుంబ పరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ ఎలాంటి సమస్యలు లేకుండా అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి భగవంతుని మనస్ఫూర్తిగా కోరుతాం.